నమస్తే, welcome to Hit T V. Cravings ఈ వర్డ్ వినగానే చాలా మందికి ఈ మధ్యన ఫుడ్ ఎమోషన్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. మిడ్ నైట్ ఫుడ్డింగ్ ఫుడ్ కావచ్చు, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫుడ్ కావచ్చు, ఎక్కువగా తింటూ ఉంటాం. ఎప్పుడు చూసినా క్రేవింగ్స్ వస్తున్నాయి, క్రేవింగ్స్ వస్తున్నాయి అంటారు. కానీ ఏ క్రేవింగ్స్ వస్తే దేనికి సిమ్టమ్స్, ఏ తినడం వల్ల ఏమొస్తుంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా. అసలు క్రేవింగ్స్ అనే పదం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఇవన్నీ తెలుసుకోవడానికి మనతో పాటు డాక్టర్ హేమంత్ గారు ఉన్నారు. సో మనకి చెప్పడానికి రెడీగా ఉన్నారనమాట. ఆయన అడిగి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, క్రేవింగ్స్ ఈ వర్డ్ ఈ సరికొత్తగా చాలా ఎక్కువగా వర్డ్ అయిపోయింది అనమాట. ఎందుకు అంటే ఫుడ్ బ్లాగర్స్ ఎక్కువగా ఆ ఫుడ్ మనకు పరిచయం చేయడం వల్ల కావచ్చు, ఎక్కువగా క్రేవింగ్స్ అనే వర్డ్ హైప్ అవుతూ వస్తుంది. అసలు ఈ క్రేవింగ్స్ అంటే ఏంటి?
సో, ముందుగా ఈ క్రేవింగ్స్ అంటే మనం దాని గురించి మాట్లాడితేనండి, ఇప్పుడు మనం సోషల్ మీడియా ఏది ఓపెన్ చేసినా, సో, ఇక్కడికెళ్ళాం, ఈ ఏరియాలో ఈ ఫుడ్ బాగుంది, ఈ ఏరియాలో ఈ ఫుడ్ బాగుంది. సో, ఎక్కడ చూసినా ఫుడ్ బ్లాగ్స్ బాగా వస్తున్నాయి. దాన్ని చూడటం వల్ల మన నోట్లో లాలాజలం కూడా ప్రొడ్యూస్ అవుతుంది. ప్రొడ్యూస్ ఆహా! ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినాలి, ఈ ఫుడ్ తినాలి అని మనకి క్రేవింగ్స్ డెవలప్ అవుతూ ఉంటున్నాయి. సో, ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ డెవలప్ అవుతూ ఉంటుంది. సో, క్రేవింగ్స్ అనే కన్నా ఇంట్రెస్ట్ అందాం. సో, ఏదైనా ఈ ఫుడ్ తినాలి, ఆ ఫుడ్ తినాలి ఇంట్రెస్ట్ నాలిక నా నోట్లోంచి సలైవా ప్రొడ్యూస్ అవుతుంది. సో, ప్రొడ్యూస్ వల్ల ఈ ఫుడ్ తిందాం, ఆ ఫుడ్ తిందాం అన్న ఇంట్రెస్ట్ అనేది మనకు బాగా ఎక్కువగా డెవలప్ అవుతుంది. సో, క్రేవింగ్స్ అంటే మనకెలా ఉంటుందండి, ఇప్పుడు మనం ఏదో ఒక వర్క్‌లో ఉంటాం. సో, సడెన్‌గా మన మైండ్‌లోకి అదొచ్చి, సో, ఇది తినాలి. సో, నాకు ఈ టైంలో ఇప్పుడేంటో చాక్లేట్ తినాలనిపిస్తుందబ్బా. సో, కామన్ ఎగ్జాంపుల్‌గా మనం మాట్లాడుకుంటే అండి, ప్రెగ్నెన్సీ టైంలో పులుపు తినాలండి అని నాకనిపిస్తుంది అంటారు. సో, మీరు క్యాజువల్‌గా ఎక్కువగా వింటున్న క్రేవింగ్స్. సో, ఈ పులుపు తినాలనిపిస్తుంది, మామిడికాయ తినాలనిపిస్తుంది, చింతపండు తినాలనిపిస్తుంది. జనరల్‌గా ఈ క్రేవింగ్స్ దేనికొస్తాయంటే అండి, మీ బాడీలో డెఫిషియన్సీ ఏదైనా డెఫిషియన్సీ, సో, అది విటమిన్స్ కావచ్చు, ఏదైనా మినరల్స్ కావచ్చు, ఇది డెఫిషియన్సీ అయితే అది మీకు క్రేవింగ్స్‌గా డెవలప్ అవుతూ ఉంటుంది. సో, ముఖ్యంగా మనం ఫస్ట్ గురించి మాట్లాడుకుంటే నేను చాలా మందిలో ఎక్కువ వాళ్ళు ఉన్నాను. నాకు రైస్ తినాలనిపిస్తుంది. సో, బియ్యం చూడంగానే బియ్యం బాగా తినాలనిపిస్తుంది అని చాలా వరకు చెప్తూ ఉంటారు. సో, బియ్యం దేనికి తినాలనిపిస్తుంది అంటే అండి, వాళ్ళకి బాడీలో ఐరన్ కంటెంట్ అనేది వాళ్ళకుండదు. సో, ఐరన్ వాళ్ళ బాడీలో డెఫిషియన్సీగా ఉంటుంది. ఎప్పుడైతే ఐరన్ డెఫిషియన్సీగా ఉంటుందో, మనం ఫిజికల్ మైండ్ ఆ రైస్‌ని చూడంగానే సో, ఇది ఐరన్ కంటెంట్ ఏమో అన్న థాట్‌కెళ్తుంది. సో, బియ్యం ఎక్కువగా తింటున్నారు అంటే వాళ్ళు ఐరన్ కంటెంట్ చాలా వరకు తక్కువగా ఉంది. సో, వాళ్ళు ఏం చేయాలి? నువ్వులు తీసుకోవటం, బెల్లం తీసుకోవటం. సో, ఇవి తీసుకుంటూ ఉంటే రైస్ క్రేవింగ్స్ అనేది చాలా వరకు తక్కువగా ఉంటాయి. సో, మీరు క్రేవింగ్స్‌ని చూసుకొని ఓహో! నాకు బియ్యం తినాలనిపిస్తుంది, బియ్యం తింటే నాకంతా సెట్ అయిపోతుందా అని మీరొద్దు.
సో, మీకు ఏదైతే క్రేవింగ్ వస్తుందో అది హెల్తీ ఫుడ్‌గా తీసుకుంటే మీ శరీరానికి, మీ ఆరోగ్యానికి చాలా వరకు మంచిదండి.
సార్, క్రేవింగ్స్ మీరు చెప్పారు, కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో బాగా క్రేవింగ్స్ వస్తున్న ఐటమ్ ఏదంటే బిర్యానీ. నా బాడీలో బిర్యానీ లెవెల్స్ తక్కువైపోయాయి, బిర్యానీ క్రేవింగ్స్ వస్తున్నాయి. అది ఏ టైం అయినా అవనియండి. ఇన్ఫాక్ట్ మమ్మల్ని తీసుకున్నా మేమైనా సరే ఏ టైం అయినా ఏదైనా సరే పక్కా బిర్యానీ కావాలంట. What for that biryani cravings వస్తే దానికి ఏమంటారు?
సో, జనరల్‌గా ఏమవుతుందంటేండి, మనం ఏదైనా ఆహారం ఒకటికి రెండు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు తిన్న తర్వాత ఆ ఆహారం మన మైండ్‌లో ఫిక్స్ అయిపోతూ ఉంటాం. సో, ఏ టెన్షనొచ్చినా, ఏమొచ్చినా ఇది తినాలి అని ఒక ఆలోచన అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో, జనరల్‌గా ఈ బిర్యానీ లవర్స్ ఏమైనా ఉంటే ఆ స్పైసెస్ ఉంటాయి చూసారా? దానిలోనేసే మన ఇండియన్ స్పైసెస్ యాలిక్కాయ్, లవంగం, బే లీఫ్ ఈ స్పైసెస్ అన్నీ అండి మనం ఫుడ్ తీసుకోగానే మన మైండ్‌లో కొన్ని రకమైన ఎంజైమ్స్‌ని రిలీజ్ చేస్తాయి. సో, మైండ్‌లో ఎప్పుడైతే ఈ ఎంజైమ్స్‌ని రిలీజ్ చేస్తాయో వన్ టైప్ ఆఫ్ హ్యాపీ హార్మోన్స్‌ని రిలీజ్ చేస్తాయి. సో, సెరోటోనిన్, డోపమైన్ అని కొన్ని హ్యాపీ హార్మోన్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడైతే ఈ ఫుడ్ తీసుకున్నారో సో, మీ బాడీ నుంచి ఆ హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. సో, ఎప్పుడైతే ఈ హార్మోన్స్ రిలీజ్ అవుతున్నాయో మీ బాడీ ప్లెజర్ ఫీల్ అవుతుంది. సో, దానివల్ల ఇంకా తినాలి, ఇంకా తినాలి, ఇంకా తినాలి అన్న క్రేవింగ్స్‌లోకొస్తుంది. సో, ఈ బిర్యానీ లవర్స్ కూడా అంతేనండి. ఓ బిర్యానీ టేస్ట్ మీరు తీసుకోగానే సో, ఒక్కొక్క హోటల్‌లో ఒక్కొక్క టైప్ ఆఫ్ వే ఆఫ్ చేస్తూ ఉంటారు. సో, చాలా మంది చూసుకుంటే నాకు ఈ బిర్యానీ నచ్చలేదు. నాకు ఆ హోటల్‌లో ఉన్న బిర్యానీయే నచ్చుతుంది. ఇంకా ఏవి నచ్చట్లేదు. సో, వాళ్ళ మైండ్ సెట్‌కి తగ్గట్టుగా ఆ స్పైసెస్ యాడ్ చేయటం వల్ల ఆ స్పైసెస్ ఏంటంటే మన మైండ్‌లోకి ఎంజైమ్స్ రిలీజ్ అవుతున్నాయి. ఈ సెరోటోనిన్, డోపమైన్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతున్నాయి. మనకి ఎప్పుడైతే ఇష్టమైన ఫుడ్ తింటున్నామో ఆ హార్మోన్స్ రిలీజ్ అవుతున్నాయి. దానివల్ల ప్లెజర్ ఫీల్ అవుతున్నారు. సో, దానివల్ల నాకు ఈ ఫుడ్డే కావాలా? ఇదే కావాలి అన్న థాట్‌లోకెళ్తున్నారండి.
సార్, ఇన్ జనరల్గా ఇదే టాపిక్ గురించి మాట్లాడుకుంటే కొంతమంది స్పైసీగా ఇష్టపడుతూ ఉంటారు ఫుడ్, కొంతమంది మైల్డ్గా ఇష్టపడుతూ ఉంటారు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెస్టారెంట్స్లో తీసుకుంటే కొంతమందికి స్పైసీ లవర్స్ ఉంటారు, కొంతమంది నార్మల్ లవర్స్ ఉంటారు. సో దీనికి వచ్చేసరికి వీళ్ళ మైండ్ ఏం కోరు అంటే నార్మల్ మైల్డ్ ఫుడ్స్ అంటే విషయానికి వస్తే మనం ఇంట్లో కూడా కుక్ చేసుకుంటూ ఉంటాం, సేమ్ టేస్ట్ బ్యాలెన్స్ అవుతున్నా కూడా కానీ వాళ్ళకి అదే కావాలనిపిస్తూ ఉంటుంది. సో ఆ విషయంలోకి వచ్చేసరికి మీరేమంటారు?
సో, కొంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ ఆఫ్ మెంటాలిటీస్ ఉంటాయండి. సో, ఒకరేంటి కొద్దిగా ఎక్కువ స్పైస్ కోరుకుంటారు. స్పైస్ టాలరెన్స్ ఎక్కువగా ఉంటుంది. కొంతమందిలో స్పైస్ టాలరెన్స్ చాలా వరకు తక్కువగా ఉంటుంది. అది వాళ్ళ మెంటల్ సింప్టమ్స్, వాళ్ళ యొక్క వ్యక్తి యొక్క ఆలోచన మీద ఆధారపడుతుంది. సో, ఇప్పుడు సాధారణ మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు మైల్డ్ పీపుల్. అంటే ఏంటంటే కోపం రాకపోవటం, సాత్విక గుణాలు ఎక్కువగా ఉంటాయి. సో, కోపం రాకపోవటం, ఎవరైనా ఏదైనా అన్నా వదిలేయటం, యాంగ్జైటీ ఎక్కువగా ఫీల్ అవ్వకుండా వాళ్ళ పని వాళ్ళేదో చేసుకోవటం. సో, మైల్డ్ పీపుల్ ఉంటారు. సో, వాళ్ళకేంటంటే ఫుడ్‌లో కూడా వాళ్ళు మైల్డ్‌గానే కోరుకుంటారు. స్పైసెస్ ఏమైనా ఉన్నాయంటే సో, ఇంతే ఆహారం ఉండాలా? మనకు సంబంధించిన కారాలు, ఉప్పులు ఇంతవరకు తగ్గించుంటే చాలు అని అనుకుంటారు. కొంతమంది యాంగర్ ఎక్కువగా ఉండటం. సో, వాళ్ళ టైప్ ఆఫ్ మెంటాలిటీస్, మెంటాలిటీస్‌ని బట్టే వాళ్ళు ఆ ఫుడ్ క్రేవ్ చేసుకుంటారు. సో, ఎవరికైతే ఈ ఎక్కువ యాంగర్ ఎక్కువుంటుంది. అన్ని ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి. యాంగ్జైటీ ఎక్కువగా ఉంటుంది. సో, వాళ్ళేమంటారు ఫుడ్ లెవెల్‌లో స్పైసెస్ అనేది ఎక్కువగా కోరుకుంటారు. మన వ్యక్తిగత ఆలోచనలు బట్టే మన ఫుడ్ అనేసుంది. సో, ఇప్పుడు మనం చూసుకుంటే చాలా వరకు కొన్ని కమ్యూనిటీస్ గాని, దీని గురించి గాని మనం మాట్లాడుకుంటే కొంతమంది నాన్ వెజ్ తినరు. సో, వాళ్ళకేంటంటే ఈ నాన్ వెజ్ ఆహారాలు తీసుకుంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్‌మెంట్ సరిగ్గా ఉండదని, సో, వాళ్ళ ఆలోచనా విధానం సరిగ్గా ఉండదని వాళ్ళనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు. మనం తినే ఆహారాన్ని బట్టే మన హ్యాపీ మూడ్స్, మన టెన్షన్స్, మన రిలీఫ్స్ అన్నీ ఆధారపడుతూ ఉంటాయి.
ఈ మధ్య కాలంలో అమ్మాయిలు చాక్లెట్స్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. చాక్లెట్స్ అనగానే లవ్ అదంతా, అంటే చాక్లెట్స్ తింటే చాలు ఏదైనా అంతే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అసలు ఈ చాక్లెట్స్ తినడం వల్ల ఎలాంటి ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి? ఇంకో విషయం మాట్లాడుకుంటే చాక్లెట్స్ తినడం వల్ల పుచ్చిపళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అని కూడా చిన్నప్పుడు మన మమ్మీస్ డాడీ చెప్తూ ఉంటారు. అసలు ఇది నిజమేనా?
సో, మనం చూసుకుంటే అండి, ఈ చాక్లెట్స్ తినటం వల్ల మీరు రెండు ప్రశ్నలు అడిగారు. సో, ఈ చాక్లెట్స్ తినడం వల్ల వాళ్ళకి క్రేవింగ్స్ ఎందుకొస్తాయని. సో, కొంతమందిలో ఏంటంటేనండి, ఇప్పుడు ఈ యంగ్‌స్టర్స్, యంగ్ పీపుల్ ఒక మేల్ దగ్గర నుంచి ఫీమేల్ చాక్లెట్ కోరుకోవటం, ఫీమేల్ దగ్గర నుంచి మేల్ చాక్లెట్ కోరుకోవటం, ఇవన్నీ ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటారు. So, they show the way of express of love. So, సాధారణంగా చాక్లెట్ క్రేవింగ్స్ వస్తాయి. సో, చాక్లెట్ నాకు తినాలి, తినాలి, తినాలి మైండ్‌లో పడుకున్న నాకు చాక్లెట్ తినాలి అని ఇంటెన్షన్స్ ఎక్కువగా వస్తాయి. ఇవి సాధారణంగా ఫీమేల్స్‌కి ఎక్కువగా వస్తాయండి. సో, వాళ్ళకంటే చాక్లెట్‌లంటే ఎక్కువ ఇష్టమని కాదండి. సో, వాళ్ళ క్రేవింగ్స్ ఎలా ఉంటాయంటే మెగ్నీషియం డెఫిషియన్సీ. సో, వీళ్ళు తీసుకునే ఆహారంలో గాని, వీళ్ళ ఫుడ్‌లో గాని మెగ్నీషియం అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. సో, ఎప్పుడైతే ఇవి తక్కువగా ఉంటుందో వాళ్ళు చాక్లెట్స్ కోరుకుంటూ ఉంటారు. సో, ఈ చాక్లెట్స్ తినటం వల్ల పళ్ళు పుచ్చి పళ్ళొస్తాయి. ఎందుకు రావు? అందులోని high amount of sweet levels ఎక్కువుంటాయి. సుక్రోజ్, ఫ్రక్టోజ్, షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయండి. దీనివల్ల పళ్ళు ఎక్కువగా డ్యామేజ్ అవుతాయి. సో, ఎప్పుడైతే మీకు చాక్లెట్ తినాలి అనే క్రేవింగ్స్ వస్తున్నాయి అంటే మీ బాడీలో మెగ్నీషియం అనేది చాలా వరకు తక్కువగా ఉంది. సో, మెగ్నీషియం రిచ్ ఫుడ్స్ తినాల. ఇందాక మనం మాట్లాడు spinach, green leafy vegetables, ఆహ్, సన్‌ఫ్లవర్ సీడ్స్ వీటిలోని ఈ మెగ్నీషియం అనేది చాలా వరకు ఎక్కువగా ఉంటుందండి. సో, ఇవి ఫుడ్ తీసుకుంటే ఈ చాక్లెట్స్ నుంచి వచ్చే క్రేవింగ్స్ చాలా వరకు తగ్గించొచ్చండి.
ఓకే సార్, మీట్ విషయంలో వస్తే కూడా మీట్ కొంతమంది రెడ్ మీట్ ప్రిఫర్ చేస్తారు, నార్మల్ బాయిలర్ చికెన్ చికెన్ ఇలాంటివన్నీ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. What about red meat sir? అంటే ఇన్ జనరల్గా మనం చాలా తక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం రెడ్ మీట్ మీట్ విషయంలోకి వచ్చేసరికి చాలా తక్కువ మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అది అంత ఈజీగా డైజెస్ట్ అవుతుంది అంటు అంటారా?
సో, అదేనండి ఈ red meat, meat, chicken cravings ఇవి చాలా వరకు మైండ్‌లో తిరుగుతూ ఉంటాయి. సో, ఎప్పుడైతే ఈ రెడ్ మీట్ అనేది క్రేవింగ్ మన మైండ్‌లోకొచ్చింది అంటే, సో, బాడీలో ఐరన్ కంటెంట్ చాలా వరకు తక్కువగా ఉందండి. సో, రెడ్ మీట్ గాని, రైస్ కానీ, రా రైస్ ఇవన్నీ చూడంగాల్నే మ ఇంకా ఆ రెడ్ మీట్ ఇంకా బాయిల్డ్ కూడా అవ్వదు. ఆ రెడ్ మీట్ చూడంగాల్నే నాకు తినాలి, తినాలి, తినాలి అనే ఇంటెన్షన్ వస్తుంది. సో, ఎప్పుడైతే ఈ రెడ్ మీట్, ఈ రా రైస్ తినాలనుకుంటున్నారో వాళ్ళు ఐరన్ కంటెంట్ చాలా వరకు తక్కువగా ఉంటుందండి. సో, ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. సో, ఎప్పుడైతే మీకు ఇవన్నీ అనిపిస్తున్నాయో, క్రేవింగ్స్ అనిపిస్తున్నప్పుడు మీ బాడీలో ఏం ఫుడ్, ఏం సప్లిమెంట్ తీసుకుంటే అది తగ్గుతుందన్నది చూడండి. సో, అంత మాత్రాన అది తింటే మీకు తగ్గిపోతుందంటే తగ్గదు. సో, ఆ టైంకి ఇంటెన్షనల్‌గా తగ్గుతుంది. కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. సో, రెడ్ మీట్ ఎంతకాలం మనం తీసుకుంటాం? ఆ ఇంటెన్షన్ అనేది కొన్ని తినే ఆహారాలుంటాయి. కొన్ని తినకూడని ఆహారాలుంటాయి. ఆ తినకూడని ఆహారాలు ఆ క్రేవింగ్స్ వస్తున్నాయని మనం తినడం కాదు. సో, ఈ రెడ్ మీట్ తినడం వల్ల ఐరన్ అనేది మీకు డెఫిషియన్సీ అవుతుంది. మీ బాడీ మీకు చెప్తుంది ఐరన్ కంటెంట్ మీ బాడీలో తక్కువ ఉంది అని. అప్పుడు ఈ రెడ్ మీట్ తినాలని ఇంటెన్షన్ వస్తుంది. సో, అప్పుడు మీరు ఏం చేస్తారు? సెస్మీ సీడ్స్, నువ్వుల్లో high amount of iron content ఉంటుందండి. జగేరి, బెల్లంలో high amount of iron content ఉంటుందండి. సో, ఈ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఈ రెండు తీసుకుంటే దాన్ని బాగా కంట్రోల్‌లో పెట్టుకోవచ్చండి.
సార్, మనం ఇన్ జనరల్గా బిర్యానీస్ అవి తిన్న తర్వాత ఎక్కువగా థమ్స్అప్స్ కానీ సోడాస్ కానీ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. సో ఇన్ that ఏంటంటే ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అవుతుందని అనుకుంటూ ఉంటాం. అసలు ఎందుకు అది ప్రిఫర్ చేస్తూ ఉంటాం?
అదేనండి. మన మైండ్ చెప్పినట్టుగా ఈ క్రేవింగ్స్ ఒకదానికొకటి కొంతమందిలో ఏమవుద్దంటే ఏదైనా మనం ఆహారం తిన్నప్పుడు మైండ్ నుంచి హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో, కొంతమందిలో ఏంటంటే మనకి ఇష్టమైన వ్యక్తులను చూసినప్పుడు, ఎక్సర్‌సైజులు చేసినప్పుడు, ఏదైనా మన లవర్‌ని గాని, వైఫ్‌ని గాని కొంతమందిని చూసినప్పుడు కొన్ని హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. కొంతమందిలో ఫుడ్ తింటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో, వీళ్ళకేంటంటే ఈ బిర్యానీ కంటెంట్ ఎక్కువ తింటూ ఉంటారు. సో, అది తినంగాల్నే అంతకు మించి కోరుకుంటారు. సో, వీళ్ళకి బిర్యానీ డైలీ తింటన్నా ఆ హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతున్నాయి. అంతకు మించి ఇంకా ప్లెజర్ కోరుకుంటున్నారు. ఇంకా ప్లెజర్ కోరుకుంటున్నప్పుడు హై అమౌంట్ ఆఫ్ షుగర్స్ కావాలి వాళ్ళకి. ఈ కూల్ డ్రింక్స్ కూడా ఎక్కువ మంది తాగుతాం, తాగుతా ఉంటారు. So, high amount of sugars కూడా వీళ్ళనేది తీసుకుంటూ ఉంటారు. సో, షుగర్ కంటెంట్ అనేది బాడీకి మంచిది కాదండి. సో, షుగర్ కంటెంట్ ఎప్పుడైనా బాడీకి తీసుకుంటే అంత కరెక్ట్‌గా ఉండదు. షుగర్ అనేది ఉప్పుతో ముప్పు. సో, షుగరు, ఉప్పు బాడీకి ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టిస్తూ ఉంటది. సో, వీళ్ళేం చేస్తారు ఈ బిర్యానీతో పాటు ఆ షుగర్ లెవెల్స్ హై క్రేవింగ్స్ ఉంటాయి. ఆ కూల్ డ్రింక్స్ అది కూడా ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో, ఈ రెండు తీసుకోవడం వల్ల మన డైజెస్ట్ సిస్టమ్ సో, తీసుకున్న ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోవటమే తప్ప గ్యాస్ ట్రబుల్ కూడా ఎక్కువొచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
Thank you sir, thank you so much. Next time నుంచి క్రేవింగ్స్ ఎవరైనా సరే ఏమైనా తినాలన్నా కూడా విటమిన్స్ మనకి ఏం లోపం ఉన్నాయి, ఏం రిలీజ్ అయితే ఏం తింటారు అని క్లియర్గా చెప్పారు కాబట్టి సో నెక్స్ట్ టైం ఎవరైనా ఏమైనా తినాలంటే మాత్రం కాషన్ ఈ వీడియో చూసాక మీరు హ్యాపీగా తింటారని అనుకుంటున్నా. Thank you so much. Thank you sir.
Thank you అండి.